ఉన్నాం. అబ్రహాం చనిపోయాడు, కానీ దేవుని యొక్క కార్యం ఆగిపోలేదు. గుర్తుపెట్టుకోండి. ఏ అబ్రహాంకి కెతురాకి పిల్లలు పుట్టలేదా? అబ్రహాంకి ఇస్మాయిల్ పుట్టలేదా? కానీ దేవుడు ఇస్సాకునే ఎన్నుకున్నాడు. అక్కడ వ్యక్తి కాదు ప్రాముఖ్యమైన విషయం, దేవుని యొక్క కార్యము గుర్తుపెట్టుకోవాలి. దేవుని యొక్క కార్యము. చాలామంది అంటారు, నా అంతటోడు లేడు, నా అంతటోడు లేడు, నేనైతే చేస్తాను, నేనే చేస్తాను. దేవుని ప్రియబిడ్డలారా, నువ్వు చేసినా చేయకపోయినా నీ స్థానంలో చిన్న పిల్లోడిని పెట్టుకునైనా దేవుడు కార్యం చేయగలడు. నువ్వు చేసినా చేయకపోయినా ముసలోడిని పెట్టుకునైనా దేవుడు కార్యం చేయగలడు. దేవుని ప్రియబిడ్డలారా, నాకు బలం ఉంది, నాకు శక్తి ఉంది, నేనే చేయగలను అని ఎప్పటికీ కూడా మనం గర్వించకూడదు. దేవుని ప్రియబిడ్డలారా, చెప్పులు విప్పుట అంటే దాని యొక్క ఉద్దేశము దేవుని మీద ఆధారపడుట. ఇక్కడ వ్యక్తి కాదు ముఖ్యం, కార్యము, దేవుని యొక్క కార్యము జరిగించబడుట. Dear my brother sister.